పోరుమామిళ్ల మండలంలోని పెద్ద చెరువుకు వెంటనే తెలుగు గంగా నీటిని విడుదల చేయాలని రాష్ట్ర పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ మాజీ ప్రభుత్వ సలహాదారులు పోతిరెడ్డి నాగార్జునరెడ్డి కోరారు. వైఎస్ఆర్ కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలో వేల ఎకరాలకు సాగునీరు అందిస్తున్న పెద్ద చెరువుకు తెలుగు గంగా నీటిని వెంటనే విడుదల చేయాలని రాష్ట్ర పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ మాజీ ప్రభుత్వ సలహాదారు పోతిరెడ్డి నాగార్జున రెడ్డి కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం పోరుమామిళ్ల చెరువుకు వర్షం ద్వారా నీరు రానందున దాదాపు గత నెల రోజులుగా పోతిరెడ్డిపాడు నుంచి తెలుగు గంగ కాలువకు నీరు రావడం జరుగుతుందని, బద్వేల్ నియోజకవర్గంలోని అతిపెద్ద చెరువు పోరుమామిళ్ల చెరువు శ్రీకృష్ణ దేవరాయల కాలంలో నిర్మించబడ్డ ఈ చెరువుకు వేల ఎకరాలు పారుదల కింద అనేక చిన్న చెరువులకు నీటిని సరఫరా చేస్తుందన్నారు. గత ఐదు సంవత్సరాలుగా చెరువులో వర్షం ద్వారా గాని తెలుగు గంగ కాలువ ద్వారా గాని నీళ్లు వస్తుండేవని ఆయన అన్నారు. అందువల్లనే ఈ ప్రాంతంలో త్రాగునీటి సమస్య కూడా లేకుండా ఉందని, ఇప్పుడు చాలా గ్రామాల్లో త్రాగునీటి సమస్య ఉన్నందున అధికారులు మరియు అధికార పార్టీ నాయకులు చొరవ తీసుకుని తొందరగా పోరుమామిళ్ల చెరువుకు నీరు వచ్చే విధంగా చూడాలని రైతులందరూ ఎదురు చూస్తున్నారని, తొందరగా నీటిని విడుదల చేయాలని ఆయన కోరారు.
ఇప్పుడు మనం పోరుమామిళ్ల ప్రధాన చెరువులో దగ్గర మొదటి తూము దగ్గర ఉన్నాం.
ఫింగర్ తీ కొంచెం थोड़ा थोड़ा बात कर.
ఇక్కడ ప్రతి సంవత్సరం మనకు తెలుగు గంగ ద్వారా వర్షం ద్వారా అయితేనేమి నీళ్ళు వస్తూ ఉండేవి. కానీ ఈ సంవత్సరం వర్షాలు మిగతా జిల్లాల్లో ఎక్కువ పడి తుఫాను వచ్చి కొట్టుకుపోయినా మన ప్రాంతంలో వర్షం లేక ఇప్పుడు మనం చూస్తున్నాం పోరుమామిళ్ల చెరువు పెద్ద ఆయకట్టు, బద్వేలు నియోజకవర్గంలోనే పెద్ద ఆయకట్టు కలిగినటువంటి చెరువు పోరుమామిళ్ల చెరువు. ఇది దాదాపు కృష్ణదేవరాయల కాలంలో నిర్మించినటువంటి ఈ చెరువును పేద ప్రజలు, రైతులు అందరూ కూడా పంటలు పండించుకుంటూ మరి గ్రౌండ్ వాటర్ కూడా బాగా వస్తూ ఉండేది.
చెరువు ఈ చెరువు మొత్తం తీసేయి.
ఆలస్యంగా అయినా కూడా ఇప్పుడు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి మన బ్రహ్మసాగర్కు నీళ్లు రా వస్తున్నవి. తొందరగా నీళ్ళు అధికారులు తొందరగా స్పందించి ఇక్కడ నీళ్లు వచ్చేటట్టు చేస్తే రైతులు కూడా వ్యవసాయ పంటలు వేసుకునే దానికి అవకాశం ఉంటుంది.
సంధించి.
కాబట్టేసి ఖచ్చితంగా తొందరగా వాటర్ వదలాలని చెప్పేసి అని రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఈ ప్రభుత్వం కూడా తొందరగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, నాయకులు అందరూ కూడా తొందరగా నీళ్లు వచ్చే విధంగా చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.